తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము జూలై నెల రెండవ తారీఖు మంగళవారం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. యెషయా గ్రంథము నలభై ఒకటి అధ్యాయము పదమూడవ వచనం. నీ దేవుడినైన యెహోవానగు నేను భయపడకుము, నేను నీకు సహాయము చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. ప్రియమైన వాళ్ళారా, దేవుడైనటువంటి యెహోవా ఇశ్రాయేలు ప్రజలకు ఇచ్చినటువంటి అభయాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఆయన ఏమంటున్నాడంటే, నువ్వు భయపడొద్దు, నేను నీకు సహాయం చేస్తాను, నీ కుడి చేతిని నేనే పట్టుకుంటున్నాను, నువ్వు భయపడవలసిన అవసరం లేదని. ప్రియమైన వాళ్ళారా, దేవుడే తన హస్తాన్ని మన మీద ఉంచి మనకు అభయం ఇచ్చినప్పుడు మనం ఏ విధమైన భయాన్ని పడక్కర్లేదు. దేవుడు మనకి సహాయకుడై ఉన్నారు, ఆయన మనకి అండగా ఉన్నారు. ఈనాడు ప్రతి ఒక్కరూ గమనించవలసిన విషయం ఏంటంటే, దేవుడు తన ప్రజలను ఎప్పుడూ విడిచిపెట్టలేదు. తన యందు భయభక్తులు గల వారిని, తన పిల్లలను ఆయన ఎప్పుడూ విడిచిపెట్టలేదు. యెషయా గ్రంథంలో కూడా అద్భుతమైన మాట చూస్తున్నాం. ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు సహాయంగా ఉంటూ, నేను మీకు సహాయం చేస్తాను, మీ చెయ్యి నేను పట్టుకుని ఉన్నాను అని. నేటి క్రైస్తవులైన మన చెయ్యి కూడా దేవుడు పట్టుకుని ఉన్నాడు. మనం ఏ విషయంలో భయపడవలసిన అవసరం లేదు. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, మీరు ఇచ్చిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. అందరినీ దీవించి ఆశీర్వదించి స్థానిక సంఘాన్ని బలపరిచి సంఖ్యలో నాణ్యతలో ముందు కొనసాగింపచేసి వారి బలహీనతలు విడుదల చేయమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదమవారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. God bless you all.